నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సైబర్ నేరాలపై విద్యార్థులకు షార్ట్ వీడియో కాంటెస్ట్ పోస్టర్లను ఆవిష్కరించిన ఎస్పీ సతీష్ కుమార్. కలెక్టరేట్ వద్ద ఏఐఎస్ఎఫ్ ధర్నా, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన నిధులు విడుదలకి డిమాండ్. ప్రమేయం లేకుండా ఒకే ఆధార్ కార్డుకి ఇరవై నాలుగు ఇల్లు లింక్, కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన బాధితులు. సైబర్ నేరాల పట్ల అవగాహన వారోత్సవాలని పురస్కరించుకొని సైబర్ వెల్లేర్ పేరిట షార్ట్ వీడియో కాంటెస్ట్ నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. వీడియో కాంటెస్ట్ పోస్టర్లని అధికారులతో కలిసి సోమవారం ఎస్పీ తన కార్యాలయంలో ఆవిష్కరించారు. విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసి సైబర్ నేరాలపై మరింత అవగాహన కల్పిస్తామని చెప్పారు. షార్ట్ వీడియో కాంటెస్ట్లో మూడు వీడియోలను ఎంపిక చేసి ప్రోత్సాహక నగదు బహుమతుల్ని ప్రదానం చేస్తామని అన్నారు. ఐదు పదుల వయస్సు దాటిన వారే సైబర్ నేరాల బారిన పడుతున్నారు. అవగాహన ఒకటి నియంత్రణ మార్గమని సందర్భంగా తెలిపారు.
ఇప్పుడు ఉన్న నేరాల్లో ఎక్కువ ప్రజలు అఫెక్ట్ అవుతున్నారంటే మోర్ దాన్ యాక్సిడెంట్స్ సైబర్ నేరాల వల్ల ఎక్కువ మంది కోల్పోతున్నారు. దానికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఒక సైబర్ నేరాలు జరిగిన తర్వాత దాంట్లో అమౌంట్ అనేది చాలా అకౌంట్కి డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి with a fraction of minute or second. పోయిన తర్వాత అమౌంట్ని రికవరీ చేయడం అనేది హండ్రెడ్ పర్సంటేజ్ జరగడం అనేది చాలా ఛాలెంజింగ్ యాక్చువల్లీ. దీనికి సొల్యూషన్ ఏంటంటే అవేర్నెస్. ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ఉందంటే సైబర్ ఫ్రాడ్ అనేది చాలా వరకు మనం కంట్రోల్ చేయగలుగుతాం. Prevention is better than cure అనేది మనకి ఒకే ఒక విజిబుల్ సొల్యూషన్ అది. దానికి ఒక భాగంగా మనము లాస్ట్ టైం మహిళా మీకోసం ప్రోగ్రామ్ లాంచ్ చేస్తాము. అది ఇప్పుడు సక్సెస్ఫుల్గా వెళ్తుంది. దాన్ని ఫాలో చేస్తూ మన సైబర్ నేరాలకు కూడా మనం ఒక సపరేట్ ప్రోగ్రామ్ ఒకటి Guntur డిస్ట్రిక్ట్ వరకు లాంచ్ చేయబోతున్నాము. దానికి పేరు సైబర్ వేలర్ అని చెప్పేసి పేరు పెట్టాము. దానికైనా పోస్టర్ మీరు చూస్తున్నారు. దీనిట్లో మనం మెయిన్ ఏమి ప్లాన్ చేస్తామంటే షార్ట్ వీడియో కాంటెస్ట్ అనేది ఒకటి ప్లాన్ చేస్తాము. ప్రజలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళకి చెప్పేసి ఒక ఐడియా వాళ్ళకి రావాలి. సో ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించిన షార్ట్ వీడియో కాంటెస్ట్ ఒకటి మనం లాంచ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇంటర్మీడియట్ అండ్ కాలేజ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్ సబ్ డివిజన్స్లో ఈ కాంటెస్ట్ మనం అనౌన్స్ చేస్తున్నాము. చివరికి మూడు టాప్ త్రీ షార్ట్ వీడియోని సెలెక్ట్ చేస్తాము. ఈ తర్వాత ఈ వన్ వీక్ కూడా సైబర్ అవేర్నెస్ ర్యాలీస్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఆర్గనైజేషన్స్ అంటే ఎక్కువ మంది రిటైర్డ్ పర్సనల్స్ చాలామంది కోల్పోతున్నారు. ఇప్పుడు అది కూడా ఏజ్ వైజ్ కూడా డివైడ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ మనం చూసామంటే మ్యాక్సిమం సైబర్ ఫ్రాడ్లు అఫెక్ట్ అయిన వాళ్ళు యాభై సంవత్సరానికి పైన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అఫెక్ట్ అవుతున్నారు. Because వాళ్ళ దగ్గర సేవింగ్స్ ఉంటాయి. సేవింగ్స్లో మనము ట్రేడ్ ట్రేడింగ్లో ఆన్లైన్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయడము, తర్వాత మనకు లోన్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయడము, ఇలాంటి చాలా ఇన్వెస్ట్మెంట్స్. ప్లస్ ఇప్పుడు ఉన్న మెయిన్ మోడస్ ఆపరండి ఏంటంటే మీ మీ లగేజ్ ఒకటి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నాము, కార్గో షిప్లో పట్టుకున్నాము, మీ పేరులో వచ్చింది, దీనిట్లో డ్రగ్స్ ఉంది, దీంట్లో వెపన్స్ ఉన్నాయి, మీ పైన కేసు రిజిస్టర్ చేయబోతున్నాము, మీరు డబ్బులు ఇవ్వకపోతే మిమ్మల్ని వచ్చి జైలుకి తీసుకుని పెడదామన్నది ఇలాంటి కొన్ని రీసెంట్గా కొన్ని ఎంఓస్ బాగా గట్టిగా జరుగుతుంది. ఇది మనకు తెలియకపోవడం వల్ల భయపడుకొని పోలీస్కి చెప్పకుండా కానీ ఇమీడియట్గా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. దీని అన్నిటిని కూడా మనము పోస్టర్స్ డిజైన్ చేయడం జరిగింది. సో ఈ ర్యాలీస్లో ఆ పోస్టర్స్ని చూపించి ఆల్ పబ్లిక్తో పాటు కూడా ఈ పోస్టర్స్ని చిన్న చిన్న వీడియోస్ కూడా నేను చేశాను. ప్రతి ఒక్క ఎంఓ ఎలాగా ఈ క్రైమ్ ఎలాగా జరుగుతుందని చెప్పేసి almost seven to eight short videos కూడా ఒక్కొక్క ఎంఓకి నేను క్రియేట్ చేస్తాను, అది కూడా సర్క్యులేట్ చేస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు చెల్లించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ డిమాండ్ చేశారు. విద్యార్థుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం ఏఐఎస్ఎఫ్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా యశ్వంత్ మాట్లాడారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ విద్యార్థి లోకానికి ఇచ్చిన హామీలని తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం కారణంగా యూనివర్సిటీలు, కళాశాలలు సర్టిఫికెట్లు పొందడానికి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు శివ, సహాయ కార్యదర్శి అమర్నాథ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలి. న్యాయం చేయాలి పేద విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలి. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు న్యాయం చేయాలి. విడుదల చేయాలి పెండింగ్ లో స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్. న్యాయం చేయాలి పేద మధ్యతరగతి విద్యార్థులకు న్యాయం చేయాలి. విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈరోజు Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ఈరోజు ఎవరైతే కాలేజీలో చదువుతున్న విద్యార్థులు మరియు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఈరోజు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు అని చెప్పి సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆనాడు యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తక్షణమే మేము అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు బకాయిలో ఉన్న వెంటనే విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు తక్షణమే మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తవుతూ ఉంది. తక్షణమే విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ను అలానే స్కాలర్షిప్లను తక్షణమే ఏదైతే బకాయిలు ఉన్నాయో, ఏదైతే మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల రా ఆంధ్ర రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నంబర్ డెబ్బై ఏడును కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తమ ప్రమేయం లేకుండా ఒక ఆధార్ కార్డుకే ఇరవై నాలుగు ఇళ్లు లింక్ అయినట్లు మారుతినగర్ ప్రాంతానికి చెందిన మన్సూర్ Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు. వితంతు పెన్షన్ కోసం తన తల్లి ముంతాజ్ ప్రయత్నించగా ఆమె ఆధార్ కార్డుకి ఇరవై నాలుగు ఇళ్లు లింక్ అయి ఉన్నట్లు తెలిసిందని తెలిపారు. గడిచిన ఏడు నెలలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవటం లేదని, దీంతో తన తల్లికి పెన్షన్ రాకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రోగ్రెసివ్ రిడ్రసల్ సిస్టమ్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి అనేక ఫిర్యాదులు అందాయి. దీంతో కలెక్టరేట్ కార్యాలయం కిటకిటలాడింది.
మా ఫాదర్ గారు లాస్ట్ సెవెన్ మంత్స్ బ్యాక్ చనిపోయారు. అయితే మా మదర్ గారికి వితంతు పెన్షన్ కోసం అని సచివాలయానికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మా మా అమ్మగారు ఆధార్ కార్డుకి జగన్ అయితే ఏ అయితే ఫ్రీగా ఇల్లు ఇచ్చారో అవి దాదాపుగా ఇరవై నాలుగు ఇల్లు స్థలాలు మా అమ్మగారు ఆధార్ కార్డు మీద ఎక్కించడం జరిగింది. కానీ అందులో మాకు ఏ ఇంటి స్థలం మాకు వచ్చింది లేదు, మాకు సొంత ఇల్లు కూడా ఏమీ లేదు. కానీ అలా చూపించడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి పథకాలు రావట్లేదు. దీని గురించి మేము లాస్ట్ సెవెన్ మంత్స్ క్రితం మున్సిపల్ కార్పొరేషన్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. తర్వాత స్పందన దగ్గర కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు ఏమంటున్నారంటే పైనుంచి ఆర్డర్ రావాలి, గవర్నమెంట్ మారింది కదా ఆగండి అన్నారు. గవర్నమెంట్ మారి కూడా దాదాపుగా ఐదు నెలలు అవుతుంది. ఇంతవరకు ఎటువంటి మాకు పరిష్కారం తేలలేదు. అందుకని మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము మేము.
ఇప్పుడు మీ మదర్కి ఏం కావాలి?
పెన్షన్ కావాలి. మన మా ఫాదర్ గారు చనిపోయారు కదా, వితంతు పెన్షన్ వస్తుంది కదా గవర్నమెంట్ నుంచి, అది రావట్లేదు మాకు.
ఎందుకని? ఇది ఎప్పుడు తెలిసింది మీకు?
ఇది మాకు తెలిసి సెవెన్ మంత్స్ అవుతుందండి. అవును.
ప్రైవేట్ స్థలమా లేదంటే జగన్
అవి లేదు, అవన్నీ గవర్నమెంట్ స్థలాలే.
గవర్నమెంట్ స్థలాలు ఒకే కార్డు మీద.
అవును, ఒకే కార్డు మీద ఆధార్కి లింక్ అయినాయి, ఒకే చోట లేవు. పలకలూరు అని, అడవి తక్కెళ్లపాడు, మారుతినగరు, అట్లాగా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి ఆ స్థలాలన్నీ. ఆ స్థలాలు అసైన్మెంట్ నెంబర్లు ఒక్కటే ఇచ్చారు, ఆ స్థలాలు ఎక్కడున్నాయో చూపించట్లేదు.
నేను నా భర్త అదే అక్రమ సంబంధాలు పెట్టుకొని గొడవలైతే విడిపోయి నా పుట్టింట్లో ఉంటున్నాను రెండు మూడు సంవత్సరాల నుంచి. అయితే అతను నా పిల్లల్ని రెండుసార్లు కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేస్తే నేను పోలీసుల ద్వారా ఒకసారి తెచ్చుకున్నాను, స్కూల్ నుంచి కిడ్నాప్ చేస్తే. మొన్న తీసుకెళ్ళి దీనికి వాళ్ళ అన్న సహకారంతో అతను కిడ్నాప్ చేశాడు బాబుని. హాస్పిటల్ దగ్గర నుంచి నన్ను కొట్టి లాక్కెళ్ళాడు. లాక్కెళ్తే నేను పోలీసులకు కంప్లైంట్ చేశాను. చేశాక వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఉంటే ఇదే గ్రీవెన్స్కి వచ్చానండి నేను. వచ్చి కంప్లైంట్ ఇచ్చి బాబుకి హెల్త్ బాగాలేదంట, టైఫాయిడ్ ఉందంట, వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఏమన్నా పెట్టాడేమో అని వెళ్ళి చూసా. చూస్తే బాబు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. అయితే బాబుని నేను బాబు అమ్మ అని వచ్చి, ఆ బాబుకి నూట నాలుగు జ్వరం ఉంది, చావు బతుకుల్లో ఉన్నాడు. అయితే నేను బాబుని చూసి తీసుకెళ్తుంటే వాళ్ళ వదిన అడ్డుపడి నేను ఇవ్వను, మా బాబుని తీసుకెళ్ళడానికి కుదరదు అని వాళ్ళ అన్న ఉస్మాన్ అనే అతను, అతని కొడుకు మతీను ముగ్గురు ఎగబడ్డారు. నా కొడుకు నేను తీసుకెళ్తున్నా, మీరెవరు దాచిపెట్టడానికి, బాబుని చచ్చిపోయేలాగా చేసి పెట్టారు అని నేను లాక్కెళ్ళానండి. నేను, నా కూతురు చిన్న పాప, నేను మాత్రమే వెళ్ళాను. అయితే నాకు సహకారంతో మా బావగారు వచ్చారు. మా ఇంటికి వచ్చి దొంగలించి చైన్లు అన్నీ తీసుకెళ్ళింది నన్ను కొట్టి అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇచ్చింది పాత గుంటూరులో. కంప్లైంట్ ఇస్తే నేను ఆయనకి బాబుని తీసుకెళ్ళి బాపట్లలో అడ్మిట్ చేశాను హాస్పిటల్లో. నూట నాలుగు ఉందండి సార్, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పా. మీరు విచారణ చేసుకోండి సార్, నా మీద ఫాల్స్ అన్నీ చెప్తున్నారు, అసలు నా బాబుని తీసుకెళ్ళా, నేను ఎవరిని కొట్టలేదు, ఏది చేయలేదు, తప్పుడు ప్రచారం అని చెప్పా. ఆయన సరైన విచారణ తీసుకోకుండా వాళ్ళ పాత Guntur ఎస్ఐ రెహమాన్ గారు, అతను వాళ్ళ దగ్గర వాళ్ళతో కలిసి నన్ను నువ్వు రాకపోతే నీ మీద ఎఫ్ఐఆర్ కడతాను అలా చెప్తున్నాడు. అలా చెప్తే నేను రెండు రోజుల తర్వాత బాబుకి జాయిన్ చేసిన హాస్పిటల్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొచ్చి చూపించాను. చూపిస్తే ఆయన అయినా నా పేరు మీద ఇదిగోండి మా బావగారు, అతను పాపం దేంట్లో లేడు, అతను ఒక పోలీసు, అతను పోలీస్ అని చెప్పానని ఆయన పేరు నా పేరు ఎఫ్ఐఆర్ కట్టి, సార్ నేను ఒక అమ్మాయిని ఒంటరి దాన్ని, నాకెవరు తోడు లేరు, మీరు ఇలా ఎలా ఎఫ్ఐఆర్ కడతారండి, నన్ను రోజు పిలుస్తున్నారు స్టేషన్కి, నాకు చాలా ఇబ్బందిగా ఉందండి, నేను రాలేను సార్, మీరు ఎంక్వైరీ చేసి ఇన్ కేస్ నేను కొట్టాను అదేమన్నా ఉంటే సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి ఆ వీధిలో చూడండి సార్ అని చెప్పా.
Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ నేతృత్వంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని సోనియా జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఇందులో భాగంగా విజయకుమార్ తో పాటు పార్టీ సీనియర్ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం తదితరులు మాట్లాడారు. అత్తను భర్తను కోల్పోయి కష్టకాలంలో ఉన్న సోనియమ్మ తన బిడ్డల్ని దేశ సేవ చేయడానికి రాజకీయాల్లో ప్రోత్సహించడం గర్వించదగ్గ విషయమని చెప్పారు. సోనియా ఆశయాల సాధన కోసం తామెల్లప్పుడూ కృషి చేస్తామని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు జాన్బాబు, పాల్, సునీల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక స్త్రీగా, ఒక కోడలిగా, ఒక తల్లిగా ఈ దేశానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప శక్తిగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజుని ఈనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ద్వారా జరుపుకోవటం, అందులో మేమందరం కూడా భాగస్వాములం కావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా చూసుకుంటే కుటుంబం స్థిరపడుతున్న సమయంలో వారు రాజులైనా, పేదవారైనా, ఉన్నత వర్గాలైనా, దళిత వర్గాలైనా, ఇంకే వర్గాలైనా కూడా ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల కోడలు ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన ఒక పరిస్థితులు ఉంటాయి. అలా కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన సమయంలో ఒక హఠాన్ మరణం ఇందిరాగాంధీ గారిది వారి కుటుంబాన్ని అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేసింది. వాటి నుంచి తేరుకునే సమయంలోనే మరి బిడ్డలు చిన్నగా చిన్నతనంగా ఉన్నప్పటికి కూడా, బిడ్డలు చిన్నవాళ్ళు అయినప్పటికి కూడా మరి ఒక తల్లిగా వారిని మానసికంగా ధైర్యం తెలియజేసు చెబుతూ వారి గుండెని స్థిమితపరుచుకుంటూ వారి భర్త గారి మరణాన్ని జీర్ణించుకొని ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మరి ఆ మహిళ నిలబడ్డ విధానం చూస్తూ ఉంటే ఈ దేశానికే గర్వకారణం.
భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టిన మహిళగా, ఇందిరాగాంధీ గారి కోడలుగా, రాజీవ్ గాంధీ గారికి భార్యగా, రాహుల్ గాంధీ ప్రియాంక తల్లిగా మన సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టి అత్తగారికి కోడలుగా, ఆదర్శ కోడలుగా, మరి మన దేశానికి ఆదర్శప్రాయమైన మహిళగా ఇవాళ పిల్లలిద్దరిని పెంచి ఈ దేశం కోసం మరి ఇందిరాగాంధీ ప్రాణార్పించింది, రాహుల్ రాజీవ్ గాంధీ గారు ప్రాణార్పించారు. ధైర్యంగా మరి ఉన్న బాధని మరి నిలదొక్కుని ఆమె ప్రధానమంత్రి అయ్యే యోగ్యత ఉన్నా, అయ్యే అవకాశం ఉన్నా పివి నరసింహరావు గారిని, మన్మోహన్ సింగ్ లాంటి వారిని ప్రధానమంత్రిగా ఎంపిక చేసి ఈ భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయానికి కీర్తి ప్రతిష్ట తెచ్చిన మహిళా మణి శ్రీమతి సోనియా గాంధీ గారు. వారికి భారతరత్న ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజుల్లో మదర్ మదర్ తెరిసా సెకస్లో నుంచి వచ్చి ఈ దేశంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసి వారికి భారతరత్న ఇవ్వటం, ఇవాళ ఆమె సెయింట్గా, దేవతగా కూడా మనం కొలుస్తున్న విషయం మనందరూ తెలుసు. అలా ఇవాళ సోనియా గాంధీ ఒక దేవత, ఒక రాజకీయంగా ఈ భారతదేశం మొత్తాన్ని ఏకం చేసి స్థిరమైన నాయకత్వాన్ని అందించి అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు మొత్తం చేయడం జరిగింది.
ఈరోజు మన భారతదేశంలో ఇద్దరు ఉక్కు మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ అయినప్పటికీ కూడా మరొక్కరు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఎందుకంటే నిజంగా పెద్దలు చెప్పినట్టు వాళ్ళ కుటుంబాల్లో నుంచి వాళ్ళ సొంత మనుషుల్ని కోల్పోయినప్పటికి కూడా ఆ బాధను, ఆ ఆవేదనను ఉంచుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఏదైతే వాళ్ళ కుటుంబాలనే త్యాగం చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈరోజు సోనియా గాంధీ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఘనంగా జరుపుకొని వాళ్ళ స్ఫూర్తితో మేము మేము ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకటి చివరి కోరిక అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, అదేవిధంగా సోనియా గాంధీ గారిది ఏదైతే రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా చూడాలని ఉందో దాన్ని నెరవేర్చేంత వరకు కూడా మా వంతున మేము కృషి చేసి రాజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు కూడా మేమంతా కూడా కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీమతి సోనియా గాంధీ మేడం గారికి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలని నిరసిస్తూ బ్రాడీపేటలోని తాలూకా కార్యాలయం వద్ద సోమవారం సిపిఐ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాలాజీ కుమార్ మాట్లాడారు. భారతదేశ ఆర్థిక పారిశ్రామిక వ్యవస్థల్ని ముఖేష్ అంబానీ, గౌతమ్ ఆదానీలు దోచుకుంటున్నారని, వారి దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేశారు. మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుని ఉపసంహరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పార్టీ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడారు. దేశ సంపదను కార్పొరేట్ శక్తులకి అప్పగిస్తూ విధానాలని మోడీ మానుకోవాలని హితో పలికారు.
రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, రద్దు చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సిపిఐ, సిపిఐ, సిపిఐ. పెంచిన విద్యుత్ ఛార్జీలను, పెంచిన విద్యుత్ ఛార్జీలను.
దేశవ్యాప్తంగా ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో డిమాండ్స్ డే జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థని అలాగే పారిశ్రామిక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తూ ప్రకృతి సంపాదించినటువంటి సంపాదించి పెట్టిన సిరి సంపదల్ని తమ అబ్బ సొత్తులాగా దోచుకుంటున్నటువంటి ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల్ని వాళ్ళ యొక్క దోపిడీని అరికట్టాలని, అలాగే అదానీ పైన ఎంక్వైరీ చేసి తక్షణమే కఠినంగా శిక్షించాలని, అదానీ ద్వారా విద్యుత్ ఛార్జీల విషయంలో లంచాలు పొందినటువంటి నాలుగు రాష్ట్రాల గత ప్రభుత్వాల్ని కఠినంగా శిక్షించాలని, అలాగే అధిక ధరల్ని అరికట్టాలని, మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లని తొలగించాలని, భవిష్యత్తులో పెట్టకూడదని, అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీల్ని రద్దు చేయాలని, పెంచిన విద్యుత్ ఛార్జీల్ని ఉపసంహరించాలని ఈ రోజున పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి అన్ని ఎంఆర్ఓ తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం దిగి రాకపోతే మరింత భారీ ఎత్తున ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా మోడీ ఆర్థిక విధానాలకు సంబంధించి వారికి వ్యతిరేకంగా, అట్లాగే ఈ దేశ సంపదని కాపాడుకున్న దాంట్లో భాగంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మోడీ గారు మరి ఇద్దరు దత్తపుత్రుల్ని మరి అదానీని అంబానీ దేశ సంపద అంతా కూడా కొల్లగట్టి వాళ్ళకి పెడతా ఉన్నాడు. దాన్ని మరి మానుకోవాలని, ఓ పక్క మరి అమెరికాలో కూడా మరి ఎఫ్ఐఆర్ అయినా ఎఫ్ఐఆర్లో కూడా మరి ఇరవై ఒక్క వందల రూపాయలు వంద కోట్లు మరి ఓ పక్క లూటీ జరిగిందని, ఆ లూటీ కూడా దేనికి చేశారనే పరిస్థితి కూడా లంచాల రూపంలో నాలుగు రాష్ట్రాలకు ఇస్తే ఈ రాష్ట్రంలో పదిహేడు వందలు మరి కోట్ల రూపాయలని ఓ పక్క ఇచ్చేవారని చెబుతున్నా దాని మీద ఏమాత్రం కూడా నోరు తెరవని మోడీ గారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో నిన్నటిదాకా అధికారంలో ఉండి పదిహేడు వందలు తీసుకొని పదిహేడు వందల రూ వందల కోట్లు ఏదైతే తీసుకున్నారో వాటి మీద చర్యలు తీసుకోకుండా మరి అదానీని వెనకేసుకొని వచ్చి మరి మోడీ గారు ముందుకెళ్తా ఉన్నాడు. ఇప్పటికైనా అదానీని మరి దోషిగా చూడాల్సిన ప్రభుత్వం మరి ఇప్పుడు కూడా మరి ఆయనకి మరి అన్నీ కూడా అంటగడతా ఉన్నారు. అవన్నీ అప్పచెప్పే ఆలోచన మానుకోవాలని, రెండో పక్క ఏదైతే ఆయనతో చేసుకున్నటువంటి పాత ఒప్పందాలు కానివ్వండి, మరి ఆ పాత ఒప్పందాలు ఏవి కూడా రద్దు చేయకుండా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లంచాలు తీసుకొని మరి అవన్నీ కూడా చేశాడని మీరు చెప్తా ఉన్నారు. అధికారులు మీరు వచ్చినాక ఈ పాపం మాది కాదు వాళ్ళ పాపం అని చెప్తా ఉన్నారు. పాపం ఎవరిదైనా పాపమే కాబట్టి ఈ మోడీ గారు ఏదైతే మరి మీ నెత్తను బరువు పెడతా ఉన్నాడు, మీరు తీసుకే జనాన్ని నెత్తను బరువు పెడతా ఉన్నారు. ఈ విద్యుత్ ఛార్జీలన్నీ కూడా రకరకాల పేర్లతోటి ట్రూ అప్ ఛార్జీలు అనండి, మరి అదనపు మరి వసూలు కానివ్వండి, అట్లాగే ఛార్జీలు పెంచి వసూలు చేయటం ఇవన్నీ కూడా మానుకోవాలి. మరి రాష్ట్ర ప్రజల్ని మరి ఈ భారాల నుంచి కూడా కాపాడాల్సిన అవసరం ఉంది.
Guntur కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, తూర్పు ప్రధాన కార్యదర్శి దీవెన్ రావు మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని, యువగళం పాదయాత్రలో భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని, లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
ఐక్యత వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను వెంటనే, పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను వెంటనే, పునరుద్ధరించాలి బోర్డును వెంటనే, సంక్షేమ బోర్డు వెంటనే పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను, పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
బిల్డింగ్ కార్మికుల సంక్షేమ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసర్ ధర్నా చేపట్టడం జరిగింది. Tdp ప్ర ప్రభుత్వం అధికారంలో పార్టీ అధికారంలో రాకముందు సంఘ బిల్డింగ్ కార్మికులకు న్యాయం చేస్తామని, వచ్చిన వెంటనే బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే ఈ పెండింగ్లో ఉన్న క్లెయిమ్లన్నీ విడుదల చేయాలి. బోర్డుని పునరుద్ధరించి సంక్షేమ బోర్డుని ద్వారా నష్టపోతున్నారు కార్మికులు. బోర్డు రన్నింగ్లో రాకపోవడం వల్ల చనిపోయిన మట్టి ఖర్చులకు కూడా రాని పరిస్థితి, కార్మికులకు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అమ్మటే మేము ఈ బోర్డుని ముందుకు తీసుకెళ్తాం, దీన్ని నడిపిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా పట్టించుకునే పాపం లేదు. అనేక సార్లు విజ్ఞప్తి చేశాం కలెక్టర్లకు కానీ గ్రీవెన్స్లో కానీ, ప్రభుత్వం ఏమి పట్టించుకుంటున్నా. అందు గురించి వెంటనే దీన్ని రన్నింగ్లో తీసుకురావాలి, పెండింగ్ క్లెయిమ్ని వెంటనే విడుదల చేయాలి. కార్మికుల దగ్గర నుంచి సెస్ అయితే కట్టించుకుంటున్నారు, సభ్యత్వం అయితే కానీ రన్నింగ్ లేదు. సెస్ అలాగే కట్టించుకోవడంలో కూడా లోపం జరుగుతూ ఉంది బిల్డింగుల దగ్గర నుంచి. అది కూడా కరెక్ట్గా కట్టించుకొని బోర్డుని పునరుద్ధరించాలని, కార్మికులకి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘం కోరుతా ఉంది.
ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేయటానికి కారణం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు భవన నిర్మాణ కార్మికులకు బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పారు. కానీ ఆరు నెలలు అవుతున్నా కూడా ఏమీ లేదు. చెస్ అయితే కడుతున్నాం కానీ మేము ప్రతి ఒక్కరు రెవెన్యూలు చేయించుకుంటున్నారు కార్డులు, కానీ ఎలాంటి ఇవ్వట్లేదు, ఎలాంటివి ఇవ్వట్లేదు. ఇన్సూరెన్సులు కానీ చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా ఇవ్వటానికి ఇవ్వలేదు ప్రజెంటు. అయితే దీన్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి పదివేలు వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు కానీ భవన నిర్మాణ కార్మికులకు గుర్తింపు లేకుండా పోయింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సైబర్ నేరాలపై విద్యార్థులకు షార్ట్ వీడియో కాంటెస్ట్ పోస్టర్లను ఆవిష్కరించిన ఎస్పీ సతీష్ కుమార్. కలెక్టరేట్ వద్ద ఏఐఎస్ఎఫ్ ధర్నా, ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన నిధులు విడుదలకి డిమాండ్. ప్రమేయం లేకుండా ఒకే ఆధార్ కార్డుకి ఇరవై నాలుగు ఇల్లు లింక్, కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన బాధితులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.